Anakapalli జిల్లా మునగపాక మండలం నాగులాపల్లిలో మాజీ ఎంపీ పెతకంశెట్టి అప్పల నరసింహం జయంతి సందర్భంగా లోకేష్ యువగళం విజయోత్సవ కప్ రాష్ట్ర స్థాయి మహిళా కబడ్డీ పోటీలను మునగపాక మండల టీడీపీ పార్టీ అధ్యక్షులు దొడ్డి శ్రీను ఆధ్వర్యంలో ఏపీ కబడ్డీ అసోసియేషన్ ఆర్గనైజింగ్ కార్యదర్శి వి శ్రీనివాసరావు పర్యవేక్షణలో ఫ్లడ్ లైట్ల వెలుతుర్లో అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి చింతకాయల అయ్యన్న పాత్రుడు, బండారు సత్యనారాయణమూర్తి, మాజీ ఎంపీ పప్పల చలపతిరావు, ఎమ్మెల్యే పెతకంశెట్టి గణబాబు, మాజీ ఎమ్మెల్యే నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ పీలా గోవింద సత్యనారాయణ, యలమంచిలి టీడీపీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ ప్రగడ నాగేశ్వరరావు, టీడీపీ యువ నాయకులు దాడి రత్నాకర్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. అనంతరం ముఖ్య అతిథుల చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి క్రీడాకారులను పరిచయం చేసుకుని పోటీలు ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ రాజకీయ విలువలకు అద్దం పట్టిన పెతకంశెట్టి అప్పల నరసింహం పేరున రాష్ట్ర స్థాయి క్రీడా పోటీలు నిర్వహించడం అభినందనీయమన్నారు. ఎమ్మెల్యే గణబాబు తన తండ్రి జ్ఞాపకార్థం కబడ్డీ పోటీలు నిర్వహించడం, జిల్లా తెదేపా నాయకుల్ని భాగస్వామ్యుల్ని చేయటం ఆనందంగా ఉందన్నారు. అలాగే పోటీలకు తెలుగు రాష్ట్రాల నుంచి మహిళలు, పురుషులు పాల్గొన్నారన్నారు. అదేవిధంగా నాలుగున్నరేళ్లుగా ముఖ్యమంత్రి జగన్ కు గుర్తుకురాని క్రీడలు ఎన్నికల ముందు గుర్తుకొచ్చాయా అన్నారు. అలాగే ఆడుదామాంధ్ర పోటీలు తుస్సుమన్నాయని, ఆడుదామాంధ్ర అంటూ వంద కోట్ల ప్రజాధనాన్ని కొల్లగొట్టారన్నారు. అలాగే తెలుగుదేశం పార్టీ అధికారంలోనికి రాగానే ఈ కబడ్డీ పోటీలను ఒలింపిక్స్ లో కూడా ఉండేలా కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ముసలినాయుడు, శ్రీనివాసరావు, రంగనాయకులు, మౌర్య, జనసేన మండల అధ్యక్షుడు పరశురాం తదితరులు పాల్గొన్నారు.
పని పనికి ముందు ఒకలా ఉంటారు, పని అయిపోయిన తర్వాత ఒకలా.
నెక్స్ట్ వార్మప్. పిలిచిన వెంటనే గ్రౌండ్లోకి రావాలి.
రాష్ట్ర స్థాయి ఆహ్వానపు కబడ్డీ పురుషుల మరియు మహిళల పోటీలు నాగులాపల్లి గ్రామంలో పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది ఈ మూడు ఈ నెలలో ఈ మూడు రోజుల్లో జరిగేటువంటి పోటీలు. ఏదైతే యువగళం పాదయాత్ర విజయోత్సవం కప్ పేరిట లోకేష్ గారికి స్ఫూర్తినిస్తూ, అదేవిధంగా మా నాన్నగారు మాజీ పార్లమెంట్ సభ్యులు అప్పల నరసింహ గారి జయంతి సందర్భంగా ఇక్కడ దొడ్డి శ్రీనివాసరావు గారు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్గా వారిని నేతృత్వంలో వారి మిత్ర బృందంతో నాగులపల్లి గ్రామంలో చాలా ఘనంగా ఈ పోటీలు ప్రారంభమయ్యాయి. కబడ్డీ అనగానే ఒక రూరల్ బేస్డ్ గేమ్ మీ అందరికీ తెలుసు. ముఖ్యంగా పది మహిళా జట్లు, అదేవిధంగా పన్నెండు పురుషుల జట్లతో ఇంక్లూడింగ్ కంబైన్డ్ స్టేట్లో ఉండేటువంటి ఖమ్మం జిల్లా నుంచి కూడా ప్రాతినిధ్యం వహిస్తూ అన్ని జిల్లాల నుంచి ఈ క్రీడాకారులు ఇక్కడ పాల్గొనటం, ఒక గ్రామం అయినటువంటి ప్లేస్ ఈరోజు నాగులాపల్లికి స్టేట్ వైడ్ ఒక ఐడెంటిటీ రావడానికి ఇలాంటి పోటీలు దోహదపడతాయి. మంచి ఈవెంట్ని చేయడం ద్వారా ఏదైనా ప్రాంతాలకి ఒక ఐడెంటిటీ అనేటువంటిది వస్తుంది, గ్రామాలు కానీ, జిల్లాలు కానీ, రాష్ట్రాలు కానీ. స్పోర్ట్స్ అనేటువంటి ప్లాట్ఫామ్తో కూడా అభివృద్ధి సాధించగలుగుతాం. ఒక గుర్తింపు, గౌరవం ద్వారా కూడా ఎకనామిక్ యాక్టివిటీగా గుర్తించినటువంటి ప్రాంతాలు ఇప్పటికీ కూడా అభివృద్ధి చెందాయి. ప్రోత్సాహం అనేటువంటిది కలుగుతుంది. మరి గత ఐదేళ్ళు చూస్తే ఎక్కడా కూడా స్పోర్ట్స్ యాక్టివిటీస్ అనేటువంటివి రాష్ట్రంలో జరగలేదు. ఈరోజు ఒలింపిక్స్ జరగబోతున్నాయి రెండు వేల ఇరవై నాలుగు ప్యారిస్లో ఈ ఇయర్లో జరగబోతున్నటువంటి ఒలింపిక్స్కి సన్నాహకంగా దేశం అంతా అన్ని క్రీడల్ని కూడా రెడీ అవుతున్న తరుణంలో ఆ ఒలింపిక్ ఈవెంట్స్లో ఉండేటువంటి ఏవైతే ఆ ఒలింపిక్కి ఎలిజిబుల్ ఉండేటువంటి గేమ్స్ని ఈరోజు రాష్ట్రంలో ఎక్కడా ప్రోత్సహించే పరిస్థితి లేదు. అథ్లెటిక్స్ కావచ్చు, వెయిట్ లిఫ్టింగ్ మొన్న మీకు తెలుసు, వెయిట్ లిఫ్టింగ్ ఏమో మెడల్ వచ్చింది కరణం మల్లీశ్వరి లాంటి వాళ్ళు కానీ, అథ్లెటిక్స్లో ఈ మధ్య కాలంలో జ్యోతి కానీ మెడల్స్ వరల్డ్ ఛాంపియన్షిప్ లేకపోతే ఏషియన్లో కూడా మెడల్ తెచ్చుకున్నటువంటి ఆమె. సో వీటికి ప్రాతినిధ్యం వహించేటట్టుగా వాటిని ఎంకరేజ్ చేసే విధంగా లేకపోవడం ఆడుదాం ఆంధ్రాలో మరి కేవలం వాళ్ళు పబ్లిసిటీ కోసం ప్రచార యావ మనకు కనబడింది. కేవలం వంద కోట్లు ఖర్చు పెడితే స్టేడియాస్ నిర్మాణం అయ్యేవి, ప్లే గ్రౌండ్స్ నిర్మాణం అయ్యేవి. గత ప్రభుత్వంలో జరిగిన నిర్మాణమైనటువంటి ఇండోర్ స్టేడియాస్ని ఇప్పుడు లీజుకి ఇచ్చుకున్నారు. మీరు చూశారు, ఆక్షన్ వేసి పే అండ్ పే స్కీమ్ అని కొత్త స్కీమ్ తీసుకొచ్చి ఎవరైనా క్రీడాకారుడు ఆడాలంటే అక్కడ డబ్బులు కట్టి ఆ గ్రౌండ్ వినియోగించే విధంగా ఒక కొత్త విధానాన్ని తీసుకొచ్చినటువంటి ప్రభుత్వం అంతకంటే స్పోర్ట్స్ ఏ రకంగా డెవలప్ చేసింది. ఈరోజు స్పోర్ట్స్ స్కూల్స్ లేవు, స్పోర్ట్స్ హాస్టల్స్ లేవు, కోచింగ్ క్యాంప్స్ లేవు, కోచెస్ నియామకం లేదు.
సో క్రీడాకారులు ఎలా తయారవుతారు? ఈరోజు ఆ ఆడుదాం ఆంధ్ర ముగింపోత్సవం కూడా మనం చూస్తే ఎంత పేలవంగా జరిగిందంటే దానికే నిదర్శనం. ఈరోజు విశాఖపట్నం ఉమ్మడి జిల్లా కాకుండా ఓన్లీ నగరం విశాఖపట్నంలోనే రిజిస్ట్రేషన్స్ చేస్తే పార్టిసిపెంట్స్ లక్ష ఇరవై వేల మంది రిజిస్ట్రేషన్ జరిగింది. క్రీడాకారుల రిజిస్ట్రేషన్స్ అయితే ముగింపోత్సవంలో రాష్ట్ర స్థాయిలో జరిగిన దాంట్లో మూడు నాలుగు వేల మంది కూడా పార్టిసిపేట్ చేయలేదంటే దాని అర్థం దారిని పోయే వాళ్ళందరినీ కూడా రిజిస్ట్రేషన్ చేసి దానికి సచివాలయం మధ్య పోటీలని, మండల స్థాయిలో పోటీలని, దానికి రాష్ట్ర స్థాయి పోటీలని పేరు పెట్టడం తప్ప ఎక్కడ కూడా ఆ స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ ఏం లేదు. వంద కోట్లు కూడా వృధా చేశారు ఈరోజు. అవన్నీ కూడా కేవలం నాసిరకం కిట్లకు కానీ ఇట్లాంటివన్నీ కూడా చేసినట్టుగా ఈరోజు దాని కారణంగా ఈరోజు ఏదైతే ముగింపు వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు అధికారులను కూడా ఇద్దరు ముగ్గురికి షోకాజ్ నోటీసులు కూడా ఇచ్చారు, ఇంత ఫెయిల్ అయిందని. అంటే దానికి కారణం ఈరోజు ఆడుదాం ఆంధ్ర ఏదైతే స్పోర్ట్స్ని స్పోర్ట్స్ రకంగా చూడకుండా రాజకీయ దురుద్దేశంతో క్రీడలు నిర్వహించడం వల్ల ఈరోజు ఈ ఆడుదాం ఆంధ్ర అనేది అటర్ ఫెయిల్ అయింది. ఇలాంటి పోటీలు ఈరోజు ఇక్కడ ఉండేటువంటి ప్రైవేటుగా ఈరోజు ఒక వ్యక్తులు ఇక్కడ ఉండేటువంటి క్రీడా ప్రోత్సాహకులు శ్రీనివాస్ లాంటి ప్రోత్సాహకులు వచ్చి ఇంత పెద్ద ఎత్తున ఈ టోర్నమెంట్ చేయడం ద్వారా ఫ్యూచర్ జనరేషన్స్ ఆ ఉన్నటువంటి పిల్లలు కూడా చాలా ప్రోత్సాహం అవుతుంది. రాబోయే కాలంలో వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కానీ ఇతరత్ర అనేక అంశాల్లో అవి దోహదపడుతుంటాయి. కాబట్టి ఇలాంటి పోటీలు మునుముందు రావాలని, దానికి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాలు సహకరించాలని, వాళ్ళకి పూర్తి స్థాయిలో ఆ ఫెసిలిటీస్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, గ్రౌండ్స్ కానీ, కోచెస్ కానీ, ఈవెంట్స్ నిర్వహించేటువంటి సామర్థ్యం కానీ ఇచ్చిన రోజు క్రీడలు అభివృద్ధి చెందుతాయి. మరి ఒక క్రీడాకారుడిగా, ఒక క్రీడా సంఘానికి ప్రాతినిధ్యం వస్తున్నటువంటి వ్యక్తిగా ఈరోజు కబడ్డీ అనేటువంటిది రాష్ట్రంలో చాలా పాపులర్ అయింది. రాష్ట్రంలోనే పాపులారిటీ కాదు, అది రాష్ట్ర క్రీడ, మన దేశం క్రీడ. మన దేశంలో పుట్టినటువంటి ఈ క్రీడని ఎంతోమంది మహానుభావులు దాన్ని ప్రమోట్ చేసి ఈరోజు ఏషియన్ గేమ్స్ స్థాయికి తీసుకెళ్లారు. ఏషియన్ గేమ్స్లో రీసెంట్గా ఇన్వా ఇంక్లూడ్ అయిన తర్వాత మనం పతకాలు సాధించగలుగుతున్నాం. భవిష్యత్తులో ఒలింపిక్స్లో కూడా అది ఇంక్లూడ్ కావాలనేటువంటి ప్రయత్నం ఈరోజు మన కంట్రీ నుంచే అది మొదలుపెట్టారు. భవిష్యత్తులో డెఫినెట్గా మళ్ళీ ఒలింపిక్స్లో కూడా అది ఇంక్లూడ్ అవుతుంది. రాబోయే కాలంలో ఒలింపిక్స్లో కబడ్డీ పతాకం సాధించడం ఖాయంగా మిగులుతుంది. అందులో ఆంధ్ర మణిహారాలు ఉంటాయని కూడా మీ అందరికీ తెలియజేస్తాం. అలాంటి ఇలాంటి పోటీలు ఉండడం వల్ల వాళ్ళు కూడా దానికి సాధ్యపడుతుంది, డెఫినెట్గా వాళ్ళు అచీవ్ చేయగలుగుతారు.
ఈరోజు రాష్ట్ర స్థాయి స్త్రీలు, జిల్లా స్థాయి పురుషుల యొక్క కబడ్డీ పోటీలు ఈరోజు మాజీ పార్లమెంట్ సభ్యులు శ్రీ పెదకంశెట్టి అప్పలనరస గారి జయంతి రేపు పంతొమ్మిదో తారీఖున, దాని సందర్భంగా రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలు పెట్టాలని మా యువతంతా కోరారు. దాంట్లో భాగంగానే నారా జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారి పేరు మీద పెట్టాలని చెప్పి ఆయన అప్పలనరస గారి పుట్టినరోజు సందర్భంగా నారా లోకేష్ గారి పేరు మీద నారా లోకేష్ విజయోత్సవ కప్ అని చెప్పి మేము పెట్టాలని నిర్ణయించుకున్నాం. యువత అంతా కూడా పూర్తిగా నారా లోకేష్ గారి పట్ల అట్రాక్ట్ అయ్యారు. ఎందుకంటే ఇప్పుడు అందరూ ఇదివరకు పూర్వం చంద్రబాబు నాయుడు గారితో, ఎన్టీఆర్తో పనిచేసిన వ్యక్తులు సలహా సూచనలు తీసుకొని అందరూ కూడా లోకేష్ గారి పాదయాత్ర మా నియోజకవర్గంలో నాలుగు రోజులు లోకేష్ గారి పాదయాత్ర జరిగింది. దాంట్లో యువత అంతా పూర్తిగా లోకేష్ గారికి ఫ్యాన్ అవ్వడం జరిగింది. వాళ్ళందరూ కూడా లోకేష్ గారితో నడవడం నడవడం రేపు రెండు వేల ఇరవై నాలుగులో ఈ వైసీపీ ప్రభుత్వాన్ని ఎలా ఎలాగైనా ఓడించాలనే ఉద్దేశంతో యువత యువతకు చేసిన అన్యాయాన్ని, వైసీపీ ప్రభుత్వం యువత పట్ల అనుసరించిన విధానాన్ని, ఇవన్నీ ఎంత ఇబ్బందికరంగా ఉన్నాయని గ్రహించి యువత అంతా కూడా తెలుగుదేశం పట్ల ఆకర్షితులై లోకేష్ గారి నాయకత్వాన్ని బలపరచాలనే ఉద్దేశంతో యువత అంతా సపోర్ట్ చేసి రేపు రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీని అధికారంలో తీసుకురావడం తథ్యం. దాని ద్వారా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ రెండు పార్టీలు కూడా కలిసి ఎన్నికలకు వెళ్ళడం, వారు వన్ సైడ్ అన్నట్టు why not one seventy one అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పేవాడు, అది వాళ్ళు చెప్పుకోవడం కాదు. ఇప్పుడు ప్రజలు నిర్ణయిస్తున్నారు why not one seventy five అని చెప్పేసి తెలుగుదేశం జనసేన కూటమికి నూట డెబ్బై ఐదు సీట్లు గెలుచుకోవడం ఖాయం అని చెప్పి ప్రజలు ఈసారికి ఒక నిర్ణయానికి వచ్చారు. ఆ నిర్ణయానికి రావడం ద్వారానే వాళ్ళ వాలంటీర్లకు కానీ సచివాలయ స్టాఫ్కి కానీ అధిక జీతాలు పెంచుకొని లేని ఆశలన్నీ పెంచుతుండు. ఇప్పటికే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ స్థలాలన్నీ అమ్మివేయడం జరిగింది. అదే కాకుండా రైతు వారికి ఇప్పుడు మిగిలింది ఏకైక మిగిలింది ఏంటంటే రైతువారి భూములు. రైతువారి భూములు కూడా పట్టాదారు పాస్బుక్లు ఆయన చేయడం, ఆయన పాస్బుక్లపై మా రైతుల కష్టాలపై కొనుక్కున్న భూమిపై ఆయన పాస్బుక్, ఆయన ఫోటో, రైతు కష్టపడి కొనుక్కున్న భూములని ఆయన సర్వేరాలు వేసి ఎలాంటి కార్యక్రమం ఇప్పటి వరకు కూడా ఏ ముఖ్యమంత్రి కూడా చేయనటువంటి దుర్మార్గ పనులు, దుర్మార్గ వ్యవస్థ వ్యవస్థని పూర్తిగా నాశనం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పే విధంగా రేపు ప్రజలందరూ నిర్ణయానికి వచ్చారు. రేపు మళ్ళీ కానీ ఈయనకు ఓటేస్తే మన భూములే రేపు అమ్మేస్తాడని చెప్పి ప్రజల్లో ఒక ఆందోళనకు గురై ఉన్నారు. అందువలన ఎన్ని పథకాలు ఎట్టి ఎన్ని పనికిమాల పథకాలు ఎట్టినా రైతుకు ప్రజెంట్ ప్రజలు బతకడం జీవనోపాధి చాలా ఇబ్బందికరం గురవ గురవడం వల్ల గురవడం ద్వారా ప్రతి ఒక్క కుటుంబం కూడా యువతకు ఉద్యోగాలు రాకపోవడం, ఆర్థికంగా ఇండస్ట్రీలు రాకపోవడం, లాస్ అవడం ద్వారా నాశనం అయిపోయింది ఆంధ్రప్రదేశ్. తద్వారా మేము ఏంటంటే కార్యక్రమాలు చేయడం ద్వారా, అంటే మా ఉద్దేశం ఏంటంటే స్పోర్ట్స్ని ఆట ఆడుకుందారా అని పనికిమాల ప్రోగ్రాలు పెట్టాడు రకరకాలు. మేము దానికి ధీటుగానే రాష్ట్ర ఎక్కడైనా ఉందంటే మునగపాక మండలంలో రాష్ట్రాన్ని ముందు తెలుగుదేశం అధికారం లేనప్పుడు ప్రారంభించాలా, తద్వారా అన్ని నియోజకవర్గాల్లో అన్ని జిల్లా కేంద్రాల్లోనే దానికి ఆట ఆడుకుందారా ప్రోగ్రానికి ధీటుగా ఈ ప్రోగ్రాలు సమాధానం చెప్తే అని చెప్పి మేము ఆశ.